నా పేరు కుమార్, దేవరకద్ర మండలం, మామ్నార్ డిస్టిక్. నాకు ఆరోగ్యం కొంచెం బాగాలేక, శరీరం నడుస్తుంటే దగ్గొస్తుండే. ఆరోగ్యం కొంచెం గుండెకు నీరు వచ్చినందుకు డాక్టర్ భానుమూర్తి వడ్డేమాన్ ఆయన దగ్గర పోయినా మల్లిక హాస్పిటల్ తోలుకొచ్చి అడ్మిట్ చేసాను శనివారం నాడు. శనివారం అడ్మిట్ చేసి శనివారం నాడు ట్రీట్మెంట్ నడిచింది, మంచిగా నడిచింది. నాకు ఆరోగ్యం మంచిగా ఉంది. ఈరోజు స్టాఫ్ మొత్తం నన్ను మంచిగా చూసుకున్నారు. డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అందరు బాగా చూసుకున్నారు. నా ఆరోగ్యం ఇప్పుడు క్షేమంగా ఉంది, మంచిగా ఉంది నాది. ఇప్పుడు ఈరోజు నేను డిశ్చార్జ్ అవుతుండా ఆరోగ్యం బాగున్నందుకు. డాక్టర్ మల్లిక డాక్టర్తో ట్రీట్మెంట్ నడిచినందుకు బాగున్నందుకు డాక్టర్లు కానీ ఆయాలు కానీ స్టాఫ్ మొత్తం కానీ నన్ను మంచిగా చూసుకున్నారు. చాలా వాళ్ళకు సంతోషం, చాలా కృతజ్ఞతలు వాళ్ళకు తెలుపుతున్నాను. వాళ్ళ పేరు అందరికి డాక్టర్స్ కానీ మరి స్టాఫ్ మొత్తానికి కానీ నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
గత 18 సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది మల్లికా హాస్పిటల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే 75,000 from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు 75,000 రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, ICCU charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని 75,000 రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి 12వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.